రాష్ట్రంలో 69 లక్షల మంది రైతులకు 7,500 కోట్ల రైతు భరోసాను మే 9 లోపు పూర్తి చేసే బాధ్యత తనదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ అమలు చేసి సిద్దిపేటకు పట్టిన శనిని వదిలిస్తానని పునరుద్ఘాటించారు. కొత్తగూడెం, దేవరకద్ర, సికింద్రాబాద్, ముషీరాబాద్ నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేసిన సీఎం భాజపా, భారాస లక్ష్యంగా విమర్శలు గుప్పించారు. హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్ది మెట్రో విస్తరించి మూసీనది ప్రక్షాళన చేస్తానని సీఎం హామీ ఇచ్చారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుడిగాలి పర్యటనలతో కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నింపుతున్నారు. డిసెంబర్లో మొదలుపెట్టిన రైతు భరోసాను మే 9వ తేదీలోపు ప్రతి రైతుకు అందిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. 69 లక్షల మందికి 7,500 కోట్లు వేసి పూర్తి చేసే బాధ్యత తనదన్నారు. రిజర్వేషన్ల రద్దు, రాజ్యాంగ మార్పును ప్రజలకు చెప్పినందుకు తనపై అక్రమ కేసులు పెడుతున్నారని కొత్తగూడెం జనజాతర సభలో సీఎం ఆక్షేపించారు.
ఏ రైతుకైనా ఈ నెల 9 తారీఖు లోపల ఏ ఒక్క రైతుకైనా బకాయి ఉంటే నేను సవాలు చేస్తున్నా, అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తా. ఒకవేళ అందరు రైతులకు రైతు భరోసా పథకంలో నిధులు వస్తే నీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావు ఆ చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. ఇన్నాళ్ళు నేను చెప్పింది, నేను చేసిన ఆరోపణను మీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ కుమార్ గౌతమ్ స్పష్టంగా అధికారికంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంబడే రాజ్యాంగాన్ని మారుస్తామన్నాడు. ఇప్పుడు ఎవరిని చెప్పు తీసుకొని కొట్టాలని అరగుండును గుండు నేను అడుగుతున్నా. మీకు ఇచ్చే రిజర్వేషన్లను తొలగించబోతున్నారు. ఇవాళ మనం బీజేపీకి ఓటేస్తే మన రిజర్వేషన్లు రద్దవుతాయి.
మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని కొత్తకోటలో కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి మద్దతుగా ముఖ్యమంత్రి రోడ్ షో నిర్వహించారు. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ ఎలా చేస్తారని, రైతు భరోసా ఎప్పుడిస్తారని అడుగుతున్న కేసీఆర్, హరీష్ రావు 2014, 2018లో చెప్పినట్లుగా రుణమాఫీ పూర్తి చేశారా అని ప్రశ్నించారు. మహబూబ్నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ లక్ష్యంగా రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. పాలమూరు బిడ్డ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే సర్కార్ను కూల్చేందుకు ఢిల్లీ నుంచి కొందరు గొడ్డలి తీసుకుని బయలుదేరారన్నారు.
కొంతమంది ఢిల్లీ నుంచి భుజాల మీద గొడ్డలు వేసుకొని బయలుదేరి ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని శత్రువు పంచన చేరి ఇవాళ మనల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంటు, మహబూబ్నగర్ పార్లమెంటు అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయమని పెద్దలు చిన్నారెడ్డి గారికి చెప్పిన 10 ఏళ్ళు ప్రధానమంత్రి ఉన్నాడు. ఎందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు ఇవ్వలే? ఎందుకు మాదిగల ABCD వర్గీకరణ చేయలే? ఎందుకు ముదిరాజ్ సోదరులను ఆదుకోలేదు? ఎందుకు బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్చలేదు? ఢిల్లీలో కేసు పెట్టి ఢిల్లీ నుంచి పోలీసులను తెచ్చింది రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి తీసుకుపోవాలని.
ఇది న్యాయమా అర్ణమ్మా? ఇది న్యాయమా? రేవంత్ రెడ్డిని లోపలేసైనా సరే రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ వాళ్ళు అంటారు. ఆ బీజేపీ వాళ్లకు అర్ణమ్మ ఒత్తాసు పలుకుతుంది. ఈ కుట్రను తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. నా పాలమూరు బిడ్డల రుణం తీర్చుకుంటా, నా పాలమూరు రైతాంగం రుణం తీర్చుకోకపోతే నాకు ఈ జన్మనే వృధా. ఈ ముఖ్యమంత్రి కూర్చేందుకు నాకు మాట ఇస్తే మాట తప్పని మనిషి నేను. కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఆశీర్వాదంతో చెప్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తా బిడ్డ, రాజీనామా పత్రం రెడీగా పెట్టుకో.
కొత్తగూడెం, మహబూబ్ నగర్ పర్యటనల అనంతరం సికింద్రాబాద్, ముషీరాబాద్లో కార్నర్ మీటింగుల్లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి మెట్రోను విస్తరించి మూసీని ప్రక్షాళన చేస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పాలనలోనే హైదరాబాద్ అభివృద్ధి చెందిందని, అదే ఒరవడి కొనసాగాలంటే దానం నాగేందర్ను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని, దానంను కేంద్ర మంత్రి చేసే బాధ్యత తీసుకుంటారని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
మిత్రులారా, అన్ని అయినాయి, కానీ మూసి ఇవాళ మురికితో నిండిపోయింది. ట్యాంక్ బండ్ నుంచి ఈ నీళ్లు బయటికి వెళ్ళాలంటే కూడా ఇవాళ కాలనీలు బస్తీలు మునిగిపోయే పరిస్థితి. అందుకే ఇవాళ మెట్రో ఇంకా విస్తరించాలి. మెట్రో ఎల్బీ నగర్ నుంచి నాగోల్ వరకు రావాలన్నా, అదేవిధంగా ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్కి మెట్రో పోవాలన్నా, ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్, చాంద్రాయణగుట్ట, చాంద్రాయణగుట్ట నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్టుకు రావాలన్నా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిందే. హైటెక్ సిటీ నుంచి ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ వరకు మెట్రో విస్తరించాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిందే. చందానగర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రపురానికి మెట్రో రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిందే. చాంద్రాయణ గుట్ట నుంచి రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వరకు ఈ రోజు నిర్మిస్తున్న హైకోర్టు వరకు మెట్రో రావాలన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిందే. అదేవిధంగా వికారాబాద్ లో మొదలయ్యే మూసీ నది ఇవాళ నగరంలో ఉన్న చెత్త మొత్తం, మురికి నీరు మొత్తం మూసీలో పోతుంది. ఇవాళ మూసీ రివర్ డెవలప్మెంట్ పేరు మీద అవసరమైతే 40-50 వేల కోట్ల రూపాయలు పెట్టైనా మూసీని మొత్తం ప్రక్షాళన చేసి, మూసీ అభివృద్ధి చేసి 24 గంటలు అక్కడ వ్యాపారం చేసుకునే విధంగా మా వీధుల్లో అమ్ముకునే కూరగాయలు కావచ్చు, బట్టలు కావచ్చు, అరటి పండ్ల బండ్లు కావచ్చు, ఇవన్నీ రోడ్ల మీద ఉండకుండా మూసీ పరివాహక ప్రాంతంలో మీకందరికీ వ్యాపారాలు పెట్టుకోవడానికి అవకాశం కల్పించి చార్మినార్ ప్రాంతంలో సిద్దంబర్ బజారు ప్రాంతంలో, సుల్తాన్ బజారు ప్రాంతంలో, దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో వీధుల్లో తిరుగుతూ వ్యాపారాలు చేసుకునే వాళ్లకు మూసీ పరివాహక ప్రాంతం మొత్తం మీరు వ్యాపారాలు చేసుకోవడానికి మీకందరికీ వసతి కల్పించే బాధ్యత నేను తీసుకుంటా మిత్రులారా.
లోక్సభ ఎన్నికల ప్రచారానికి మరో 6 రోజులే సమయం ఉన్నందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలతో ముందుకెళుతున్నారు.